నమస్తే, welcome to DY news.
మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం బుధవారం రోజున గ్రామం సుతారిపల్లి, మండలం రామాయంపేట, జిల్లా మెదక్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడటం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు మరియు కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, వరిబీజము, బీజకుట్టు, గడ్డలు, కణతులు, థైరాయిడ్ గడ్డలు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, చర్మ సమస్యలు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలు చూసి మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ సిహెచ్ పద్మ, ఇజియాస్ లక్ష్మీపతి, అశోక్, డిబిఏఎఫ్ జిల్లా అధ్యక్షులు గట్టు ప్రశాంత్ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో 125 మందికి షుగర్, బీపీ టెస్టులు చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరము ఉన్నవాళ్లు 30 మందిని రిఫర్ చేయటం జరిగింది. వీరిని మెడిసిటీ హాస్పిటల్కు తరలించి ఉచితంగా ఆపరేషన్లు చేయటం జరుగుతుంది. ఈ వైద్య శిబిర కార్యక్రమంలో డాక్టర్లు వినయ్, గగన, ఆదిత్యరావు, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ కుమారస్వామి, నాగార్జున, సత్యనారాయణ, అఖిలలు పాల్గొనడం జరిగింది.
మరి ఈ యొక్క మెడిసిటీ మేడ్చల్ హాస్పిటల్ గన్పూర్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని హాస్పిటల్ వాళ్ళ బృందం వచ్చి ఇక్కడ వైద్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహించడం జరిగింది. మరి మా సుదర్పల్లి గ్రామంలో ఈ ఉచిత వైద్య శిబిరానికి చాలామంది వచ్చిర్రు. చాలామంది చాలా వారి యొక్క ప్రాబ్లమ్స్ తెలియజేయడం వలన వారు కూడా రేపటి రోజున మరి ఒక 30 మందికి పైగా వారికి ఐ ఆపరేషనే కానీ, మరి అదేవిధంగా గొంతు ఆపరేషన్ కానీ, చెవి, ముక్కు ప్రతి విధమైనటువంటి సమస్యలకు ఏదైనా ఉచితంగా మేము ఆపరేషన్ చేస్తామని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా 125 మంది వచ్చి మరి వారి యొక్క పేర్లు నమోదు చేసుకొని ఉచితంగా టాబ్లెట్లను తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇట్టి మెడిసిటీ హాస్పిటల్ గన్పూర్ మేడ్చల్ వారు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం వలన మాకెంతో సంతోషం, మాకెంతో ఆనందం అనిపిస్తుంది. ఇంకా అనేక గ్రామాలలో మా మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం కూడా వెళ్ళి మరి ఇట్టి ఉచిత వైద్య శిబిరం నిర్వహించవలసిందిగా తెలియజేస్తూ వారి యొక్క మరి బృందాన్ని కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు తీయండి.
అక్కడ చూడు, అక్కడ
పట్టుకో.
ఏం కాదు, ఏం కాదు.
మా హాస్పిటల్కి ఇట్లాంటి అవకాశం కల్పించిన మన పంచాయతీ సెక్రటరీ మేడం గారికి మరియు ప్రశాంత్, రాయలాపూర్ ప్రశాంత్ గారికి, ఈ గ్రామస్తులకు అందరికీ మా మెడిసిటీ హాస్పిటల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మెడిసిటీ హాస్పిటల్ తరపున మన మండల్లోని ఉన్న అన్ని విలేజ్లల్లా అందరి పర్మిషన్ తోటి తీసుకొని పెట్టడం జరుగుతుంది. ఇట్లా ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ పెద్దలకు, వార్డు మెంబర్లకు, మాజీ సర్పంచ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చెప్తాడు సార్. 3 సార్లు వేసుకోమ్మా రోజు. ఒక్కొక్క చుట్టే వేసుకోవాలి, 3 సార్లు, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి.
కాబట్టి బీపీ గోళీ, షుగర్ గోళీ.
అమ్మా, ఏమైందమ్మా? ఖచ్చితంగా రావాలని రాసింది సారు, రావాలి మరి రేపు బస్సు వస్తుంది. ఒకవేళ పెద్ద స్కానింగ్ అవసరం ఉన్నా కానీ ఇక్కడ దగ్గర వచ్చినాయి, ఈ నుంచి పెద్ద స్కానింగ్ అవసరం ఉన్నా కానీ ఫ్రీగానే తీపిద్దాం. ఖచ్చితంగా రా. పి లింగమ్మనా?